అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ప్రజల దృష్టిని మళ్లించేందుకు ముఖ్యమంత్రి revanth reddy ఫోన్ ట్యాపింగ్ అంటున్నాడు. ఎక్కడ జరిగిందో చెప్పకుండా యూట్యూబ్ ఛానళ్లు మీడియాకు లీకులు ఇస్తూ ఏదో జరిగిందనే ప్రచారం చేస్తున్నాడు. నీ చేతిలో అధికారం ఉంది కదా, విచారం చేసి తప్పులు ఎక్కడ జరిగాయో బయటపెట్టి బాధ్యులపై చర్యలు తీసుకో. ఎవరికి భయపడేది లేదు, నువ్వు వెంట్రుక కూడా పీకలేవు. ఇలాంటి వాటిని చూసి కేడర్ ఆగం వద్దు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పారు. తెలంగాణ భవన్లో మంగళవారం సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గ బీఆర్ఎస్ సమన్వయకర్త సమావేశంలో ఆయన మాట్లాడారు. సెక్రటరియట్ లో లంకి బిందెలు లేవని చెబుతున్న రేవంత్ గతంలో ఏం చేసుంటాడో తెలియదు. జేబులు కత్తెరలు పెట్టుకుని తిరుగుతున్న జేబు దొంగ రేవంత్ పేగులు మెడలో వేసుకునేందుకు నువ్వేమైనా బోటి కొట్టోడివా? మున్సిపల్ శాఖ బాధ్యతలు చూస్తున్న revanth reddy మూడు నెలలుగా భవన నిర్మాణ అనుమతులు ఎందుకు ఇవ్వడం లేదు? పార్లమెంట్ ఎన్నికల డబ్బుల కోసం రైస్ మిల్లర్లు, రియల్టర్లు, బిల్డర్లపై దాడులు చేసి బెదిరించి రెండు వేల ఐదు వందల కోట్లు జమ చేసి ఢిల్లీకి కుప్పం కట్టిండు. ఇది దోపిడీ సొమ్ము కాదా? ఇలాంటివి బయటకు రాకుండా బర్లు, గొర్రెల స్కీములంటూ ప్రజల మెదళ్లలో తప్పుడు ప్రచారం నింపేందుకు ఛానల్లో కేసీఆర్ తిడుతూ దొంగ మాటలు చెప్తున్నాడని కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతు బంధు, కరెంటు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల, వృద్ధులకు నాలుగు వేలు, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇవ్వలేని ఇతర మన సీఎం అని కేటీఆర్ వ్యాఖ్యానించారు.